సో ఇందిరమ్మ ఇండ్లు సో రాష్ట్ర వ్యాప్తంగా కొంతవరకు గ్రౌండింగ్ అవుతున్నాయి. కొన్ని రూల్స్ స్ట్రిక్ట్ ఉండడం వల్ల ఈ నాలుగు వందల చదరపు అడుగుల నుంచి గజాల నుంచి ఆరు వందల చదరపు గజాల లోపలనే ఇల్లు కట్టాలని చెప్పేసి ఏదైతే నిబంధన పెట్టిర్రో అండ్ ఇట్లా కొన్ని నిబంధనలు అయితే కఠినతరంగానే ఉన్నాయి. అత్యంత నిరుపేదలకే అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం కొన్ని కఠిన నిర్ణయాలు అయితే తీసుకుంది. దాని ద్వారా దానివల్ల కొంతవరకు గ్రౌండింగ్లో ఆలస్యం అవుతున్నాయి. చాలా వరకు ఇండ్లు అయితే మొదలు కాలేదు, కొన్ని మొదలైనాయి, కొన్ని మొదలు కాలేదు. అయితే హైదరాబాద్లో కూడా నిరుపేదలు ఉన్నారు కదా, మరి వాళ్ళకి ఇండ్లు ఎట్లా కట్టాలనే నిర్ణయం అయితే ప్రభుత్వం తీసుకుంటుంది. మొన్న జీ ప్లస్ ఫోర్ అన్నారు, ఇప్పుడు మళ్ళీ జీ ప్లస్ త్రీ అంటారు. మొత్తంగా జీ ప్లస్ త్రీ పద్ధతిలో ఇందిరమ్మ ఇండ్లు కడతాం, హైదరాబాద్లో నిర్మించేందుకు నిర్ణయం తీసుకున్నాం. జీవనోపాధికి ఇబ్బంది లేకుండా పేదలు ఉన్న చోటనే ఇళ్ల నిర్మాణం. సో ఇక్కడ క్లియర్గా ఏం చెప్తున్నారంటే అవుటర్ రింగ్ రోడ్ బయటను హైదరాబాద్కు దూరంగానో ఎక్కువ కడితే వీళ్ళు నిరుపేదలు ఆసక్తి చూపెట్టట్లేదు, వాళ్ళు అక్కడికి వెళ్ళట్లేదు. సో కాబట్టి వాళ్ళు ఉన్న చోటనే జీ ప్లస్ త్రీ పద్ధతిలో ఇల్లు నిర్మించాలి, వాళ్ళ జీవనోపాధికి ఇబ్బంది కలగద్దని చెప్పేసి అయితే ఆలోచన ఆలోచన చేస్తున్నారట. గిరిజనులకు ప్రత్యేకంగా ఇరవై రెండు వేల గృహాలు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. హైదరాబాద్లో పేదలు ఉన్న చోటనే జీ ప్లస్ త్రీ పద్ధతిలో ఇందిరమ్మ ఇల్లు నిర్మించాలని నిర్ణయించినట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. శుక్రవారం ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంపై నిర్వహించిన సమీక్షలో మంత్రి మాట్లాడారు. నగరానికి దూరంగా నిర్మిస్తే లబ్ధిదారులు ఆసక్తి చూపడం లేదని, తమ జీవనోపాధికి ఇబ్బంది కలుగుతుందన్న ఉద్దేశంతో వాటిని తీసుకోవడం లేదని తెలిపారు. సో దూరంగా నిర్మిస్తే ఈ ఆసక్తి చూపిస్తలేరట, అందుకే పేదలు ఉన్న చోటే ఇళ్లు నిర్మించాలని నిర్ణయం తీసుకున్నట్టు వివరించారు. వరంగల్, నిజామాబాద్, మహబూబ్ నగర్, నల్గొండ, కరీంనగర్ తదితర పట్టణాల్లోనూ జీ ప్లస్ త్రీ ప విధానాన్ని అమలు చేసేలా కార్యాచరణ రూపొందిస్తున్నామని తెలిపారు. సో ఇట్లాంటి కొన్ని పెద్ద నగరాలలో కూడా అట్లే జీ ప్లస్ త్రీ పద్ధతిలో కడతారట. సో దీనికి సంబంధించి ఒకసారి రెండో పేజీలో ఉంది, మొత్తం చూద్దాం. సో పేదల జీవనోపాధికి ఇబ్బందులు లేకుండా వారు నివాసం ఉన్న చోటనే ఇందిరమ్మ ఇళ్ల నిర్మి నిర్ణయం నిర్మించాలని నిర్ణయించినట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. హైదరాబాద్కు దూరంగా ఇల్లు నిర్మిస్తే తమ జీవనోపాధికి ఇబ్బంది కలుగుతుందన్న ఉద్దేశంతో ఇల్లు తీసుకోవడానికి చాలామంది ఆసక్తి చూపడం లేదన్నారు. హైదరాబాద్కు దూరంగా గతంలో నలభై రెండు వేల ఇండ్లు నిర్మించగా పంతొమ్మిది వేల మంది మాత్రమే అక్కడికి వెళ్లారని చెప్పారు. ఇటీవల సూచరా గతంలో డబుల్ బెడ్రూమ్ సంబంధించి నలభై రెండు వేల ఇండ్లు నిర్మిస్తే పంతొమ్మిది వేల మంది మాత్రమే అడిగారు. మిగతా వాళ్ళు చాలామంది ఎవరనుకో కిరాయికి ఇచ్చి సపరేట్గా వాళ్ళు ఉన్న జాగాలో ఉంటారు. ఎందుకంటే నాకు ఆ ఉన్న జాగాలకి వెళ్ళి ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ దూరంలో నేను ఏదో సైకిల్ పంచర్ షాప్లో పనిచేస్తారు, లేకపోతే ఇస్త్రీ దుకాణంలో పనిచేస్తారు, ఏదో ఎలక్ట్రానిక్ దుకాణంలో పనిచేస్తారు. సో ఇట్లా పనిచేసే వాళ్ళు అక్కడెక్కడో నగరం అవతల ఉంటే మళ్ళీ వాళ్ళకి వచ్చే ఆ ఏడెనిమిది వేలు పదివేల జీతానికి అందరికి వెళ్ళి వచ్చి పోలేరు. సో వాళ్ళందరికీ ఉన్న చోటనే ఇందిరమ్మ ఇల్లు కట్టించాలని చెప్పేసి అయితే నిర్ణయించారట. ఎందుకంటే గతంలో అనుభవాలు లెక్కలు తీసుకుంటే నలభై రెండు వేల ఇండ్లు నిర్మిస్తే పంతొమ్మిది వేల మంది మాత్రమే వేరట. క్షేత్రస్థాయిలో మరోసారి పరిశీలన జరపగా కేవలం పదమూడు వేల మంది మాత్రమే ఆ నివాసాల్లో ఉంటున్నట్లు తేలిందన్నారు. ఈ అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని హైదరాబాద్లోని మురికివాడల్లో పేదలు ఉన్న చోటనే జీ ప్లస్ త్రీ పద్ధతిలో ఇందిరమ్మ ఇళ్లను నిర్మించాలని నిర్ణయించినట్లు వెల్లడించారు. అట్లా వేయడం వల్ల అక్కడ మురికివాడలు కూడా లేకుండా అయితే కొంత పట్టణం కూడా మంచిగా అయ్యే అవకాశం ఉంది. తొలి విడతలో హైదరాబాద్లో పదహారు మురికివాడలను గుర్తించామని, అలాగే వరంగల్, నిజామాబాద్, మహబూబ్ నగర్, నల్గొండ, కరీంనగర్ తదితర పట్టణాల్లో కూడా ఇదే విధానాన్ని అమలు చేసేలా కార్యాచరణ రూ రూపొందిస్తున్నామని చెప్పారు. శుక్రవారం ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంపై నిర్వహించిన సమీక్షలో మంత్రి మాట్లాడారు. గ్రామీణ ప్రాంతాల్లో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కొలిక్కి వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు పట్టణ ప్రాంతాల్లో ఇళ్ల నిర్మాణంపై దృష్టి సారించామని కూడా పేర్కొన్నారు. సో గిరిజనులకు ఇరవై రెండు వేల ఇండ్లు అని చెప్పేసి కూడా మనం చూస్తున్నాం. ఏళ్ల తరబడి నిల్వ నీడలేక తలదాచుకోవడానికి గూడు లేని చెంచులకు సీఎం రేవంత్ రెడ్డి సూచన మేరకు భద్రాచలం, ఉట్నూరు, ఏటూరు నాగారం, మొన్నమూరు ఐటీడీఏ పరిసర పరిధిలో గల చెంచు, కోలాం, తోటి, కొండరెడ్లకు పదమూడు వేల రెండు వందల అరవై ఆరు అరవై ఆరు ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేసినట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. అలాగే రాష్ట్రంలో పదిహారు ఎస్టీ నియోజకవర్గాలకు ఇప్పటికే ఎనిమిది వేల ఏడు వందల యాభై ఇండ్లు మంజూరు చేశామని, వీటితో కలిపి గిరిజనులకు ఇప్పటి వరకు ఇరవై రెండు వేల పదహారు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేశామని చెప్పారు. తక్షణమే లబ్ధిదారులకు గుర్తించి ఇండ్ల నిర్మాణ ప్రక్రియ ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఇండ్ల మంజూరు నిర్మాణంలో మరింత క్రియాశీలకంగా వ్యవహరించాలని, ప్రభుత్వ లక్ష్యానికి అనుగుణంగా నిరంతరం పర్యవేక్షించాలని అధికారులను ఆదేశించారు. దేశంలోని ఏ రాష్ట్రం ప్రభుత్వం కూడా పేదల ఇంటి కోసం ఐదు లక్షల ఖర్చు చేయడం లేదని, ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు నిర్మించి ఇవ్వడమే ఈ ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. మొత్తానికి హైదరాబాదులో వాళ్ళున్న చోటనే దూరంగా కడితే ఆసక్తి చూపెట్టలేరు, జీవనోపాధి కోల్పోతున్నాం అని చెప్పేసి ఆసక్తి చూపెట్టలేరు అని చెప్పేసి వాళ్ళ కోసం హైదరాబాద్లో ఇప్పటికీ ఒక పదహారు మురికివాడ స్లమ్ ఏరియాస్ను గుర్తించినట్ట. ఆ జాగాలలో అక్కడనే వాళ్ళ ఇండ్లు తీసేసి జీ ప్లస్ ఇప్పుడు మూడు నాలుగు ఇండ్లు ఉన్న జాగాల ఒక దగ్గర వీళ్ళు అపార్ట్మెంట్లా కట్టేస్తే ఇరవై కుటుంబాలు అట్లా వెళ్ళిపోతాయి. సో అట్లా జీ ప్లస్ త్రీ పద్ధతిలో ఇందిరమ్మ ఇల్లు నిర్మించడానికైతే సిద్ధమవుతోంది రాష్ట్ర సర్కార్.